Cell Health reboot your body omega three oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మనం తినే ఫుడ్ వల్ల మనకి ఎలాంటి శరీరంలో మార్పులు జరుగుతాయి. చాలామంది అంటుంటారు కదా, నాకు అసలు ఈరోజు పిచ్చి కోపం వచ్చింది అంటారు, అంటే మూడ్ స్వింగ్స్ అంటూ ఉంటారు. అమ్మాయిల్లో పీరియడ్స్ ఉన్నప్పుడు మూడ్ స్వింగ్స్ ఓకే, మరి అబ్బాయిల్లో కూడా కోపంగా అంటే ఎక్కువ కోపంగా అవ్వడం, ఒక్కొక్కసారి ఎక్కువ హ్యాపీగా అవ్వడం, ఈ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్లు అనేవి జరుగుతూ ఉంటాయి. ఫుడ్ వల్ల నిజంగా ఏదైనా ఫుడ్లో మార్పుల వల్ల కానీ, లేకపోతే మన మూడ్ స్వింగ్స్ వల్ల ఏమైనా డిసీజెస్ వచ్చే అవకాశం ఉందా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్రం నుంచి దిలీప్ కుమార్ గారు, expert in Ayurveda, acupuncture and natural sciences. మాట్లాడిద్దాం రండి. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో మన ఎమోషన్స్ వల్ల, అంటే మనం స్వయంకృత అపరాధం అంటాం కదా, మనకు వచ్చే ఈ విపరీతమైన కోపం కానీ, బాధ, డల్నెస్, లోన్లీనెస్ ఫీల్ అవుతుంటారు చాలా మంది. వీటి వల్ల ఏమైనా డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అండి. అంటే మన ఎమోషన్స్ అనేటివి మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తాయి. ఓకేనా? అంటే పంచభూతాలకు సంబంధించిన నాడీ వ్యవస్థ ఒకటి ఉంది. నాడీ వ్యవస్థలో పంచభూత తత్వం ఇంక్లూడింగ్ అయ్యి ఉంది అనమాట. వాత, పిత్త, కఫ అనేది కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఈ పంచభూత తత్వంలో ఉన్న ఐదు పంచభూతాలు ఏమేమనేది చెప్తాను ఇప్పుడు. దానికి సంబంధించిన ఎమోషన్స్ చెప్తాను, దానికి సంబంధించిన ఫుడ్, ఏ ఫుడ్ తింటే ఆ ఎమోషన్ వస్తుంది, ఏ ఫుడ్ మానేస్తే ఆ ఎమోషన్స్ తగ్గుతుంది.
అలాగే.
చాలా సింపుల్ కంపారిజన్ చెప్తాను. ఎగ్జాంపుల్, పంచభూతాల్లో ఫస్ట్ వచ్చేసి అగ్ని. అగ్నిని తీసుకోండి, ఫైర్ అనమాట. అంటే ఈ రెడ్ కలర్వి చూస్తాం మనం, మసాలాలు కానివ్వండి, ఎక్కువ కారం కానివ్వండి తింటాం చూడండి, ఆటోమేటిక్గా అది తినే లోపల మనకు ఒక టేస్ట్ అనిపిస్తుంది, ఇంకా హెవీగా తింటాం.
అవును, ఒక ముద్ద ఎక్కువే తినేస్తారు.
తినడం వల్ల అక్కడ హార్ట్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. అంటే ఇక్కడ కారం పడ్డది అంటే దానికి తగినట్టుగా ఆయిల్ వేయాలి, దానికి తగినట్టుగా మసాలాలు వేయాలి, దానికి తగినట్టుగా హెవీ డైట్.
మసాలాలు.
అంటే ఏదో నాన్ వెజ్ కానివ్వండి, లేదంటే ఈ పప్పు దినుసులు, పెద్ద పెద్ద పప్పు దినుసులు ఉన్న దాంట్లో మాత్రమే పడుతుంది. వెజిటేబుల్స్లో ఎక్కువ కారం వేస్తే టేస్ట్ రాదండి. ఈ నాన్ వెజ్లో మాత్రమే ఎక్కువ కారం వేస్తే టేస్ట్ వస్తుందని చెప్పేసి హెవీ డైట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఫస్ట్ వచ్చేసి హార్ట్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. ఈ హార్ట్ ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు రెండు విషయాలు, రెండు క్యారెక్టర్లు, రెండు ఎమోషన్స్. ఒకటి హ్యాపీనెస్, రెండోది ఈగో. ఈ రెండు ఉంటాయి. హ్యాపీ ఒక దగ్గర ఉంటే ఈగో ఒక సైడ్ ఉంటుంది, ఇది ఇట్టుంటే ఇది ఇట్టుంటుంది. అంటే ఆపోజిట్, ఫేస్ టు ఫేస్ ఉండవు, ఇలా రెండు తిరిగి ఉంటాయి అనమాట. అంటే ఎవరికైతే ఈగో ఉందని, ఒకరికి ఈగో ఉంది అని అనుకుంటే వాళ్ళ హార్ట్ ఇన్బ్యాలెన్స్ ఉంది అని చెప్తుంది నేచర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అగ్నితత్వం అనేది ఏం చెప్తుంది? ఈగో ఉండే వాళ్ళకు వాళ్ళకు ఖచ్చితంగా హార్ట్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది.
హ్మ్.
అదే హ్యాపీగా ఉండే వాళ్ళకు, హ్యాపీగా నివసించి హ్యాపీగా ఉండాలనుకునే వాళ్ళకు వాళ్ళ హార్ట్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
హ్మ్.
హార్ట్ యొక్క ఫంక్షన్ ఇలా ఒక ఫైర్కి అంటే పంచభూతాల్లో ఒక అగ్నితత్వానికి ఇది మూలం అన్నమాట. ఇది క్యారెక్టర్.
హ్మ్. ఓకే.
స్పైసీ ఫుడ్ లేదు, దీనికి అగెనెస్ట్ ఏం తింటే మరి హార్ట్ బ్యాలెన్స్ అవుతుంది?
హ్మ్. హ్మ్.
ఒగరు తింటే బెటర్.
హ్మ్.
ఎప్పుడు చేదు ఇవన్నీ తింటే హార్ట్కి చాలా మంచిది అనమాట.
చేదు కూడానా? చేదు, వగరు. హ్మ్. ఓకే.
కాబట్టి హార్ట్ మంచిగా పనిచేయాలంటే కొంచెం ఒగరు ఎప్పుడైనా ఖచ్చితంగా రోజు ఒక ఒక టేస్ట్ చేయాలి దాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఉసిరికాయ ఉందండి, ఉసిరికాయ ఒక్క ముక్క తింటే ఒగరు ఒగరు ఉంటుంది. ఆ టేస్ట్ అనేది హార్ట్ దాకా వెళ్తుంది.
హ్మ్.
హార్ట్ మీద ఉండే ఈ పెరికార్డియం యొక్క పొర అనేది కూడా క్లీన్ అయిపోయి ఫ్రెష్గా ఉండేదానికి సహకరిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే చాలా మటుకు ఉసిరికాయ అనేది హార్ట్ రిలేటెడ్కి సంబంధించిన దాని మీద పనిచేస్తుంది బాగా.
హ్మ్.
హార్ట్ క్లీన్గా ఉండాలి, కొలెస్ట్రాల్ తగ్గాలనుకుంటే ఒక ఉసిరికాయ జ్యూస్ తాగి చూడండి, ఒక వన్ మంత్ ఎంత తేడా వస్తుందో చూడండి.
హ్మ్.
పంచభూతంలో ఒక ఫైర్ యొక్క మూలకణం ఇదే అనమాట, క్యారెక్టర్ కూడా ఇది.
ఓకే. హ్మ్.
ఓకేనా? సేమ్ రెండవది వచ్చేసి ఎర్త్ అండి, అంటే భూమి. ఈ భూమికి సంబంధించింది సింపుల్గా చెప్పాలంటే స్టమక్ అండి.
హ్మ్.
స్టమక్ మన ప్యాంక్రియాస్, ఈ రెండు కూడా ఈ ఎర్త్ మీద డిపెండ్ అయి ఉంటాయి. ఈ టూ ఆర్గన్స్ కూడా ఈ ఫైవ్ ఎలిమెంట్స్లో భూమికి అనే తత్వానికి స్టమక్ అండ్ ప్యాంక్రియాస్.
హ్మ్. ఓకే.
అయితే దీనికి ఒక మంచి టైమింగ్ ఉందండి.
హ్మ్.
అంటే మనం తినే ప్రతి ఫుడ్ కెమికల్ అవుతుంది కాబట్టి ఈరోజు నైంటీ పర్సెంట్ డిసీజెస్ ఎక్కువైపోయినాయి.
అవును.
ఓకే, ఫుడ్ మన అంటే ప్రతి డిసీజ్ కూడా ఫుడ్ నుంచే వస్తుందనే దానికి ఈ ఒక్క టైమింగ్ ఒకటి సరిపోతుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్ టైం చెప్తాను, దీని ఎమోషన్ చెప్తాను.
హ్మ్.
అయితే ఎప్పుడైతే ఈ మూలం అంటే ఎర్త్ మూలం ఎప్పుడైతే ఈ భూమి మూలం అనేది ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో వాళ్ళకు స్వీట్ తినాలనిపిస్తుంది. దీని మూలం అనేది కూడా స్వీట్ అనమాట.
స్వీటా? హ్మ్.
సలేవాలో మనకు సలేవా ఎంత ఇంక్రీజ్ అయితే డైజెషన్ సిస్టమ్ కూడా అంత బాగుంటుంది అనేది నేచర్ చెప్తుంది. చాలామందికి స్పైసెస్ ఎక్కువ తిని హార్డ్ అంటే ఇండైజెషన్ ఫుడ్ తినడం వల్ల కూడా టంగ్ మీద ఈ సలేవా అనేది పోతుందన్నమాట.
హ్మ్.
డ్రైనెస్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే డ్రైనెస్ వస్తుందో వాళ్ళ స్టమక్ బాగాలేదని చెప్తుంది నేచరు. మన దగ్గరకు ఒక పేషెంట్ వచ్చే వాళ్ళకి ఫస్ట్ టంగ్ చూస్తాం, అది డ్రై ఉందా వెట్ ఉందా. వెట్టుంటే ఏంటి, వెట్టుంటే స్టమక్ బాగున్నట్టు, డ్రై ఉందనుకో స్టమక్ బాగాలేదు అంటే నీ స్టమక్లో ప్యాంక్రియాస్ కూడా బాగాలేదు, నీకు షుగర్ ఉంది, నీకు బీపీ ఉంది అని చెప్పొచ్చు అనమాట డైరెక్ట్గా టంగ్ చూసి.
ఓహో!
అలాంటి సిస్టమ్ ఉంది. ఈ ఎర్త్ యొక్క మూలము సాడ్నెస్ అండి.
హ్మ్.
ఒకరు సాడ్గా ఉన్నారు అంటే ఒకరు ఆ సాడ్నెస్ వచ్చే ఫీలింగ్స్ అన్నీ కూడా అన్నీ కూడా స్టమక్ ఇన్బ్యాలెన్సే.
హ్మ్.
వాళ్ళు టైంకి తినరు. ఎవరైతే టైంకి తినరో వాళ్ళు రాసి పెట్టుకోండి, ఎక్కడో ఒక దగ్గర లోన్లీగా ఫీల్ అవ్వడం, అంతమంది ముంగటుండి కూడా ఎవరు నాకు లేకపోవడం అన్న ఒక ఫీల్ రావడానికి కూడా షుగర్ పేషెంట్లో ఎక్కువ ఈ ఫీలింగ్ చూస్తాం.
హ్మ్. హ్మ్.
అందుకే ఈ ఎర్త్ అనేది, భూమి అనేది షుగర్కి సంబంధించిన డిసీజ్గా చూస్తున్నాం.
ఓకే.
ఎప్పుడైతే మన సలేవల ఫుడ్ మిక్స్ అవుతుందో డైజెషన్ సిస్టమ్ మంచిగా అయింది కాకుండా ఈ ఎమోషన్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి.
హ్మ్.
దీనికి వచ్చిన టాప్ సీక్రెట్ ఒక టైమింగ్ ఏంటి అని అంటే మార్నింగ్ స్టమక్ టైం వచ్చేసి సెవెన్ టు నైన్ అనమాట. ఈ టైంలో ఖచ్చితంగా తినాలి. ఇప్పటికీ పల్లెటూర్లలో తినే టైమింగ్ ఇదే అనమాట. ఈ నైన్ టు లెవెన్ ఏదైతే ఉందో ఈ స్ప్లీన్ టైం అనమాట. ఈ స్ప్లైన్ ఈ టైమింగ్లో నైన్ టు లెవెన్ మధ్యలో తినకుండా ఉండడం వల్ల ప్యాంక్రియాస్ మంచిగా అయ్యి, ప్యాంక్రియాస్ మళ్ళీ రీసైకిల్ అయ్యి, ప్యాంక్రియాస్ మళ్ళీ రీజనరేట్ అయ్యి నార్మల్గా పనిచేస్తుంది. షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెడుతుంది, బీపీని కంట్రోల్లో పెడుతుంది, డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ చేస్తుంది.
ఓకే.
దీనివల్ల ఎలాంటి క్రానిక్ డిసీజెస్ రావు. మార్నింగ్ సెవెన్ టు నైన్ మధ్యలో తిని నైన్ టు లెవెన్ మధ్యలో ఫాస్టింగ్ ఉంటే షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. నా పేషెంట్స్కి మొదటి నుంచి కూడా ఇదే చెప్తున్నా నేను, పంచభూతాల్లో భూమికి ఉండే యొక్క గుణం ఇది.
ఓకే.
అది ఇంకోటి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మెటల్ అంటే ఎయిర్ ఎలిమెంట్ అనమాట, గాలి యొక్క మూలం అనమాట. చాలామందికి ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ అనేది ఈ ఒక్క ఆర్గన్ వల్లనే వస్తాయి. ఒక మనిషి ఇమ్యూనిటీ పవర్ కూడా ఇదే డిసైడ్ చేస్తుంది. కోవిడ్ టైంలో చాలామందికి లంగ్స్ చాలా ఇంపాక్ట్ అయ్యి వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ కోసము నాన్ వెజ్ తినము, అది హెవీగా డైట్ తినడము, హెల్దీగా తినడాలని చెప్పేసి మసాలాలు తిన్నారు.
అవును.
ఇవన్నీ కూడా ఇదంతా కూడా టేస్ట్ కానివ్వండి, ప్లస్ దీని టైమింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఎప్పుడైతే గాలి మూలం యొక్క మనము చూస్తే దీనికి దుఃఖం అనేది కారణం. లంగ్స్ బాలేని వాళ్ళకి మాత్రమే దుఃఖం వస్తుంది. వాళ్ళు ఎక్కడ బాధపడతారంటే తెలుసా, ఎవరికి చెప్పుకోలేక. వాళ్ళ లంగ్స్ ఇన్బ్యాలెన్స్ అయితే ఎవరికి చెప్పుకోలేరు, నాలుగు గోడల మధ్యలో బాధపడుతుంటారు. బయట వాళ్ళు ఒక మాట అంటే కూడా పట్టించుకోరు, కానీ మనకు కావాల్సిన వాళ్ళు ఒక మాట అంటే కళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి. ఈ దుఃఖపడడం, ఈ బాధ అనేది రావడం అనేది లంగ్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటేనే వస్తుంది.
ఓకే.
లంగ్స్ అవుటర్ ఆర్గన్ వచ్చేసి ముక్కండి, దుఃఖం వచ్చేసరికి నోట్లకు ముక్కులకంటే ఇట్లా వాటర్ ఇట్లా వచ్చేస్తుంటాయి. అంటే లంగ్స్ రిజెక్ట్ చేస్తుంది, మీ దుఃఖాన్ని బయటికి తీస్తుంది. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే లంగ్స్లో దుఃఖం ఏమైనా వస్తుంది అంటే మనస్ఫూర్తిగా ఏడవండి, ఆ తీసేయండి, ఆ ఎమోషన్ని బయటికి తీయండి. దానికి ఈ మసాలా ఫుడ్ అవన్నీ కూడా తగ్గిస్తే ఆటోమేటిక్గా లంగ్స్ అనేటివి బ్యాలెన్స్ అవుతాయి.
ఓకే.
ఈ లంగ్స్కి మిల్క్ అనేది చాలా పాయిజన్ అండి. ఒక్కసారి లంగ్స్లో ప్రాబ్లమ్స్ వస్తే మిల్క్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఆపేయాలి, లేకపోతే ఆ లంగ్స్ ప్రాబ్లమ్స్ ఇంకా పెరిగి చాలా క్రానిక్ డిసీజెస్ వస్తాయి.
Okay.
Menses problem, P C O D problems ఇవన్నీ కూడా ఆడపిల్లలకు తొందరగా పీరియడ్స్ రాకపోవడం రీజన్ కూడా ఇదే అనమాట, లంగ్స్ వల్లనే.
ఓకే.
చాలామంది గారాబం చేసి పాలు పెరుగు పెడుతుంటారు పిల్లలకు, పది ఎనిమిది నుంచి పదేళ్ల మధ్యలో పిల్లలకు అయినా ఈ పాలు పెరుగు పెట్టడం వల్ల తొందరగా మెన్సెస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, తొందర తొందరగా మెచ్యూర్ అవుతారు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. లంగ్స్ పంచభూతాల్లో ఊపిరితిత్తుల యొక్క రోల్ అంత పెద్దగా ఉందన్నమాట.
ఓకే.
కానీ ఈ టేస్ట్ అనేది కొంచెం తగ్గించండి. తగ్గించడం వల్ల ఆడపిల్లలకు మాత్రం చాలా హెల్దీగా ఉంటుంటారు ఉంటారనమాట. ఇలాంటి ఫుడ్ అంటే స్పైసీ ఫుడ్ అనేది మానేయండి. మానేస్తే మాత్రం చాలా అద్భుతంగా లంగ్స్ పనిచేస్తాయి.
ఓకే. ఓకే.
ఫోర్త్ వచ్చేసి వాటర్ ఎలిమెంట్.
అంటే వాటర్ అంటే ఈ వాటర్ ఎలిమెంట్కి కిడ్నీ, యూరినరీ బ్లాడర్ సంబంధం అనమాట. ఈ రెండు కూడా మనిషి యొక్క బోన్ డెన్సిటీని క్రియేట్ చేస్తుంది. బోన్ డెన్సిటీ ఎంత ఉండాలి, బోన్ మ్యారో ఎంత ఉండాలి, బోన్ స్ట్రెంత్ ఎంత ఉండాలి, ఈ వాటర్ యొక్క మూలం డిసైడ్ చేస్తుంది అనమాట. అంటే దీనికి ఒక మంచి టైమింగ్ ఉంది. ఈ afternoon three to evening seven మధ్యలో వాటర్ కంటెంట్ ఎక్కువ తాగితే డైజెషన్ ఈజీగా అయ్యిందే కాకుండా బోన్స్ డెన్సిటీ పెరుగుతుంది. ఈ విటమిన్ డి ప్రాబ్లం ఉండే వాళ్ళు దయచేసి ఒక్కటే ఒకటి ఈ టైమింగ్ని ఒకటి నోట్ చేసుకోండి. ఈ త్రీ టు సెవెన్ మధ్యలో వాటర్ ఎక్కువ తాగిన వాళ్ళకు విటమిన్ డి ప్రాబ్లం పోతుంది, బోన్స్ ప్రాబ్లమ్స్ పోతాయి.
ఓకే.
ఒక్క వన్ ఆర్ టూ మంత్స్ మీరు జస్ట్ వాటర్ అంటే వాళ్ళ వాళ్ళ వెయిట్ని బట్టి వన్ లీటర్ నుంచి టూ లీటర్స్ వరకు తాగండి. తాగిన తర్వాత ఫ్రీగా యూరిన్ పోయిన తర్వాత చూడండి మీ బోన్ డెన్సిటీ ఎంత మారుతుంది. చాలామంది ఇక్కడ నెక్ దగ్గర ఒక కలర్ ఉంటారు, ఫేస్ దగ్గర ఒక కలర్ ఉంటుంది, ఫేస్ అంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఎప్పుడైతే బ్లడ్ అనేది ప్యూరిఫై అవ్వదో ఫేస్ అంతా బ్లాక్ అయిపోతుంది. కిడ్నీల ప్రాబ్లం ఉండే వాళ్ళకు, లంగ్స్ల ప్రాబ్లం ఉండే వాళ్ళకు బ్లడ్ అనేది ప్యూరిఫై అవ్వదు.
ఓకే.
అవ్వకపోవడం వల్ల ఫేస్ అంతా బ్లాక్ వచ్చేస్తుంది. మంచి గ్లో కావాలి, మంచి ఫేస్ కావాలి అంటే చాలామంది చెప్తారు వాటర్ తాగితే మంచి ఫేస్లో గ్లో వస్తుంది అని అంటారు. వాటర్ తాగితే వచ్చేది ఫేస్లో గ్లో కాదండి, కిడ్నీలు ప్యూరిఫై అవుతాయి. వాటర్ తాగడం వల్ల కిడ్నీ అనేది రక్తం అనేది శుద్ధి అయిందే కాకుండా ఫేస్లో గ్లో అప్పుడు వస్తుంది. రక్తం ఎప్పుడైతే శుద్ధి అవుతుందో మీ ఫేస్లో మంచి బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది కాబట్టి ఫేస్లో గ్లో వస్తుంది అనమాట.
ఓకే.
ఇది నేచర్ చెప్తుంది. ఇది పంచభూత తత్వంలో ఉన్న నాలుగవది. లాస్ట్ చివరిది వచ్చేసి స్కై అంటే ఆకాశం అంటారు. ఓకే, దీనికి అన్ని మనం తినే ఫుడ్ అంతా కూడా భూమి మీద పండే ప్రతి ఫుడ్ కూడా ఈ స్పేస్ కిందికి వస్తుంది. అంటే చూడండి, ఈ అంటే భూమి పైన ఆకాశం వైపు పెరిగే మొక్కలన్నీ కూడా అంటే దుంపలు కూడా లోపల అవుతాయి, కానీ దాని రూట్స్ మాత్రం పైకే ఉంటాయి, ఆకాశం వైపు వెళ్తుంటాయి అనమాట. ఇలాంటివన్నీ కూడా ఈ స్కై స్కై అంటే ఆకాశం వైపు వస్తా పంచభూతాల్లో చివరిది ఆకాశం అనమాట. ఈ ఆకాశం తత్వం లివర్ గాల్ బ్లాడర్ టైమింగ్ని డిసైడ్ చేస్తుంది.
ఓకే.
ఈ చాలా మందికి కోప్పడేదానికి, చిరాకు పడేదానికి రూట్ కాజ్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా ఈ లివర్ ఇన్బ్యాలెన్స్ ఉండే వాళ్ళకే వస్తాయి. చాలా మందికి ఈ ఫుడ్ తినడం వల్లనే, అంటే ఈ లివర్కి సంబంధించిన ఒకటే ఒక ఫుడ్ అవాయిడ్ చేయడము, తినడం. ఎక్కువ పులుపు తినే వాళ్ళకు కోపం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ పులుపు తినే వాళ్ళకు చిరాకు ఎక్కువ పడతారు, ఎక్కువ పులుపు తింటే ఇరిటేషన్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ పులుపు తింటే బీపీ పెరుగుతుంది.
ఓకే.
ఈ చాలా రూట్ కాజ్. ఒక్క లివర్ బాగాలేకపోతే ఒక పులుపు తింటే నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది, ఒక పులుపు తింటే బాడీలో పెయిన్స్ వస్తాయి, ఒక పులుపు మానేయడం వల్ల పెయిన్స్ తగ్గుతాయి, ఒక పులుపు మానేయడం వల్ల మీ లివర్ మళ్ళీ రీజనరేట్ అవుతుంది, పులుపు మానేయడం వల్ల మీ డై హెపటైట్ సిస్టమ్ అనేది కూడా మంచిగా అవుతుంది, ఆకలి బాగుంటుంది, కోపం తగ్గుతుంది.
ఓకే.
ఒక మనిషికి కోపం రాకూడదు అని అంటే ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఇంట్లో చింతపండుని వాడకం తగ్గించండి. కోపంగా ఉండే వాళ్ళకు చూడండి, బీపీ పేషెంట్లకు ఎవరికైనా సరే, అంటే కోపంకి బీపీకి సంబంధమే లేదండి. చిన్నపిల్లలు కూడా పులుపు తింటారు, వాళ్ళు కూడా కోపడతారు, అంత మాత్రమే బీపీ ఉందని చెప్పేసి కాదు. స్పెషల్గా బీపీ పేషెంట్లకు పులుపు తింటే మాత్రము బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ హార్ట్ స్ట్రోక్స్ వచ్చేదానికి రీజన్ ఎక్కువ అనమాట.
ఓహో.
కాబట్టి ఈ అవేర్నెస్కి రావాలండి. ఈ స్కై అంటే ఈ ఆకాశం యొక్క పంచభూతాల ఆకాశంకు ఉండే గుణం ఏంటి అంటే చిరాకు, కోపము, ఇవన్నీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నీ రావడానికి రీజన్. ఇది కరెక్ట్ లివర్ అయితే ఎప్పుడైతే ఫంక్షన్ ఉంటుందో వాళ్ళ కోపాన్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. వాళ్ళ కోపం ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వస్తుంది, వాళ్ళ చిరాకు ఆటోమేటిక్గా చిరాకు కంట్రోల్ అవుతుంది. ఇలాంటి ఎమోషన్స్ అన్నీ కూడా సరిగా నిద్ర లేకపోవడం వల్ల వస్తుంది. ఈ లివర్ వల్లనే మన నిద్రను డిసైడ్ చేస్తుంది. లివర్ వల్లనే కంటి సమస్యలు వస్తాయి. ఈ లివర్ వల్లనే చూపులు మందగించడం అనేది జరుగుతుంది. అందుకే ఇప్పుడు నా ముప్పై నాలుగు ఏళ్ళ కూడా లివర్ ప్రాబ్లం వల్లనే చూడండి మీరు, ఒక అంటే లివర్ ఈ సైజు ఉంటుందండి, మన అరచేయి ఎంత ఉంటుందో అంత పెద్దగా ఉంటుంది లివర్. ఈ బొటనవేలు ఎంత ఉంటుందో మన గాల్ బ్లాడర్ కూడా అంతే అదే షేప్లో ఉంటుంది అనమాట. ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది ఫంక్షన్ అనమాట. ఇక్కడ ఇదే సైజులో, ఇక్కడ ఇదే ప్లేస్లో ఇట్లా ఉంటుంది అనమాట. ఇది ఎంత అయితే ఉందో, ఈ అరిచే ఎంత ఉందో అంతే లివర్ ఉంటుంది. ఈ బొటనవేలు ఎంత ఉంటుందో అంతే గాల్ బ్లాడర్ ఫంక్షన్ ఉంటుంది. ఈ ఫంక్షన్ అంతా కూడా ఇది చిన్నది ఒకటి, మనకు చూపు ఒకటి లాంగ్ ఉంటుంది, ఒకటి షార్ట్ ఉంటుంది. ఈ రెండు బ్యాలెన్స్గా చూస్తుంది. వీటి ఫంక్షన్ కూడా అంతే అండి. లివర్ గాల్ బ్లాడర్ ఫంక్షన్ ఎప్పుడైతే నార్మల్ ఉంటుందో వాళ్ళ డైజెషన్ సిస్టమ్, వాళ్ళ బీపీ, షుగర్ ఇవన్నీ కూడా నైంటీ పర్సెంట్ క్రానిక్ డిసీజ్ రావడానికి రూట్ కాజ్ వచ్చేసి లివరే అనమాట. కాబట్టి ఈ ఆకాశం అనే తత్వం, పంచభూత తత్వంలో ఆకాశం అనేది కూడా అంత పెద్ద రోల్ ఉంది. పంచదూ ఈ పంచభూత తత్వంలో నాడీ వ్యవస్థకి ఎంత ఇంపార్టెంట్ ఉందంటే నాడి పట్టుకొని ఇప్పుడున్న ఈ పంచభూతాల్లో ఎక్కడైతే లోపం ఉందో చూసి దానికి తగినట్టుగా ఆ వాళ్ళ ఎమోషన్, ఇప్పుడు లివర్ బాగాలేదనుకుంటే మీకు కోపం వస్తుందని డైరెక్ట్ చెప్పేదానికి రీజన్ ఇదే. ఇదే పెద్ద సీక్రెట్ అనుకుంటారు కానీ కాదు. నాడీ వ్యవస్థలో ప్రతిదీ సాధ్యమే. మన నేచర్ క్యూర్ ఏం చెప్తుంది, ఆయుర్వేద వైద్యం ఏం చెప్పింది, నాడీ వ్యవస్థకు ఉన్న విలువ అండి ఇది. అది నేచర్ చెప్తుంది, ఆయుర్వేద వైద్యం చెప్తుంది.
పంచభూతాల సాక్షిగా మన శరీరంలో ఉండే పంచ అవయవాలు అండ్ ఐదు గురించి చెప్పలేదు, కాంబినేషన్లో కూడా చెప్పారు. సో ఎందుకు వస్తుంది, ఏం తీసుకుంటే ఎలాంటి సిచ్యువేషన్స్ అనేవి మనం ఫేస్ చేస్తాము అని చెప్పి. నిజంగా మీరు మీ health మార్చుకోవాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే కొన్ని సాక్రిఫైస్లు తప్పవు. ఏవైతే సార్ చెప్పారో అవి గుర్తుపెట్టుకోండి, పాటించండి. సో మన ఆరోగ్యం కోసం ఆ మాత్రం కూడా చేయలేకపోతే వేస్ట్ ఇంకా. Thank you sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.